కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలుపు కోసం కృషి చేయాలి. డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు, విత్తన అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి ఈ నెల 27న జరగబోయే పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలిపించాలని కోరుతూ ఈరోజు ఉదయం రాష్ట్ర విత్తన అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి, మాజీ కేంద్ర మంత్రి సముద్రాల వేణుగోపాలాచారి, నిర్మల్ డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు కలిసి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఉదయం ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ సభ్యులతో కలిసి కాసేపు వాకింగ్ చేశారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. కాంగ్రెస్ పార్టీ ఉద్యోగుల ప్రతిపక్షాన్ని ఎల్లవేళలా ఉద్యోగుల శ్రేయస్సు కోసం ఆలోచించే పార్టీ అని గుర్తు చేశారు. గత ప్రభుత్వం 317 ఆర్టికల్ తెచ్చి ఉద్యోగులను సమస్యకు గురి చేసిందని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజారంజక పాలన కొనసాగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 56,000 ఉద్యోగాలు ఇచ్చిందన్నారు. నిరుద్యోగులు, టీచర్లు, పట్టభద్రులు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి చూసి పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. కరీంనగర్ ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
సందర్భంగా ప్రజల ఆశీర్వాదంతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినట్టయితే పెద్ద ఎత్తున ఉద్యోగాల నియామకం చేస్తామని ఎన్నికల కంటే ముందు చెప్పడమే కాకుండా మీ అందరి ఆశీర్వాదంతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 నెలల లోపలే దాదాపు 55,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి 2008 నోటిఫికేషన్ కోర్టు వివాదాల్లో 2008 నుంచి పెండింగ్ ఉన్నటువంటి దాన్ని మరి ఈ 3-4 రోజుల క్రితమే క్లియర్ చేయించి దాదాపు 1400 1350 వరకు మరి ఉపాధ్యాయులకు నియామక పత్రాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. అంటే ఎందుకు చెప్తున్నానంటే 16 సంవత్సరాలుగా కోర్టులో నానుతున్న దాన్ని ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి మంచి న్యాయవాదులను పెట్టి వాదనలు వినిపించి మరి క్లియర్ చేయించి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చింది. అంటే ఉద్యోగాల పట్ల అంత అంకిత భావంతో కమిటెడ్గా కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీతో మనవి చేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఏదైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పినామో అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసి దాని ప్రకారమే నోటిఫికేషన్లు ఎంపిక ప్రక్రియ జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఉద్యోగస్తులు ఉంటే బేసిక్ థింగ్ ఒకటైతే కళ్ళ ముందర కనబడే చెప్తా, అనేక మంది ఉద్యోగస్తులు 2 వీలర్స్, 4 వీలర్స్, ఇళ్ల లోను, పిల్లల విద్యా లోన్లు, రకరకాల లోన్లు తీసుకొని మరి ఈఎంఐలు పెట్టుకున్న వాళ్లకు శాలరీస్ మొదటి వారంలో కాకుండా రెండో వారంలో, మూడో వారంలో 20 తారీఖు వరకు వచ్చిన సందర్భాలు కూడా అనేకంగా గత 10 ఏళ్లలో మీరు చూసిండ్రు. దాన్ని మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మొదటి వారంలోనే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ విశ్రాంత ఉద్యోగులకు కానీ మరి శాలరీస్ ఏ రకంగా పేమెంట్ చేస్తున్నారో మా చిత్తశుద్ధిని మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరి ముందర మనవి చేస్తూ, ఇంకా పెద్దలు ఉన్నారు, అనేక విషయాలు వారు మాట్లాడతారు. ముఖ్యంగా మీ అందరితో మనవి చేసేది ఏంటంటే, గత ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా ఇక్కడ ఓటమి చెందడం జరిగింది, ఎంపీ ఎన్నికల్లో కూడా ఓటమి చెందడం జరిగింది. మరి ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం వెళ్ళినప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిపించుకొని వెళ్తే మాకు కొంత బలం ఉంటుందని చెప్పి, మరి ఆ బలాన్ని ఆ శక్తిని మీరు ఇవ్వాలని చెప్పి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరు మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరో ప్రాధాన్యత ఇంకా ఎవరికి వేయకుండా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరచాలని ఎల్లుండి సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు నిర్మల్కు గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రాడ్యుయేట్ ఓటర్స్తో ఇంటరాక్ట్ కావడానికి ఆత్మీయ సమావేశం కోసం.